మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దేశంలో మరోసారి ప్రధానిగా మోదీని గెలిపించాలని ప్రజలు నిర్ణయించుకున్నారని బీజేపీ కీలక నేత, మాజీ MLA NVSS Prabhakar అన్నారు. తెలంగాణలో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. అందుకే Congress, బీఆర్ఎస్ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని విమర్శించారు. ఈ క్రమంలోనే Congress, బీఆర్ఎస్ అసత్య ఆరోపణలు చేస్తున్నారన్న ఆయన ఇకనైనా అటువంటి ప్రచారాలను మానుకోవాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.